ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీ శుభవార్త, కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. హైకోర్టు సంచలన తీర్పు. డెబ్బై సంవత్సరాల నుంచే అదనపు పెన్షన్ చెల్లించాలి, ఈ వయసు పూర్తి అయ్యాక కుదరదు అని చెప్పేసి ప్రభుత్వానికి తేల్చి చెప్పిన హైకోర్టు. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు డెబ్బై ఏళ్లు పూర్తయ్యాక పది శాతం అదనపు క్వాంటం పెన్షన్ చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు తప్పుపట్టింది. డెబ్బైవ ఏడాదిలోకి అడుగుపెట్టిన వెంటనే పది శాతం అదనపు పరిమాణ పెన్షన్ను చెల్లించాల్సిందేనని తేల్చి చెప్పింది. డెబ్బై సంవత్సరాల నిండాకే అదనపు క్వాంటం పెన్షన్ పొందేందుకు అర్హులని పదో పే రివిజన్ కమిషన్ సిఫార్సుల్లో పేర్కొనలేదని స్పష్టం చేసింది. వృద్ధాప్యంలో ఉన్న వారికి పెన్షన్ పెంపు కుటుంబ వైద్య, ఆర్థిక అవసరాలు తీర్చుకునేందుకు సహాయపడుతుందని పేర్కొంది. ఆ సాయం అందకుండా చేయడం సరికాదని, పదవి విరమణ చేసిన ఓ ఉద్యోగి విషయంలో డెబ్బై ఏళ్లు పూర్తి కాలేదనే కారణంతో పది శాతం పెన్షన్ పెంపుదల నిరాకరిస్తూ విశాఖ సీతమ్మధార డివిజనల్ సబ్ ట్రెజరీ కార్యాలయ సహాయ ట్రెజరీ అధికారి ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. డెబ్బైవ ఏట ప్రారంభం నుంచే పది శాతం అదనపు క్వాంటం పెన్షన్ను విడుదల చేయాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి జయసూర్య ఇటీవల ఈ మేరకు తీర్పిచ్చారు. డెబ్బై సంవత్సరాలు పూర్తయ్యాక డెబ్బై ఒకటవ సంవత్సరం నుంచి పది శాతం పెన్షన్ పెంచుతామని అధికారులు పేర్కొన్న దాన్ని సవాల్ చేస్తూ విశాఖకు చెందిన విశ్రాంత తహసీల్దార్ బి అప్పారావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ విధంగా డెబ్బై సంవత్సరాల నుంచి అదనపు పెన్షన్ చెల్లించాలని చెప్పేసి హైకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. Thank you.